ఈ నెల ఐదవ తారీఖున pournami రానుంది. ఈ pournami అనేది శుక్రవారంతో కలిసి రానుంది. అలానే ఈ pournami వైశాఖ పౌర్ మాసంలో vasthundi కాబట్టి ఈ పౌర్ణమిని వైశాఖ pournami అని కూడా అంటారు. అయితే ఈ లక్ష్మీప్రదమైనటువంటి pournami pournami రోజున మీ ఇంటి gummaniki ఇది కట్టండి, సరిపోతుంది. మీ ఇల్లంతా బంగారంతో నిండిపోతుంది. సకల సమస్యల నుండి, దరిద్ర బాధల నుండి, అనేక రకాల అనారోగ్య సమస్యల నుండి, ఆర్థిక సమస్యల నుండి బయటపడగలుగుతారు. ఈ వైశాఖ pournami అనేది చాలా అద్భుతమైనది, చాలా శక్తులు కలిగినటువంటి రోజు కూడా. అయితే pournami అనేది వైశాఖ pournami, అందులోనూ శుక్రవారంతో కలిసి రావడం చాలా విశేషమని చెప్పుకోవచ్చు. శుక్రవారంతో pournami కలిసి వస్తే సాక్షాత్తు లక్ష్మీదేవిని ఇంటికి ఆహ్వానించడానికి చాలా మంచి రోజుగా పరిగణించబడింది. ఇక ఈ pournami రోజునే చంద్రగ్రహణం కూడా రానుంది. కాకపోతే ఆ చంద్రగ్రహణం అనేది మన భారతదేశంలో కనిపించదు. కాబట్టి ఈ చంద్రగ్రహణానికి పాక్షిక కాలం అనేది ఉండదు. అయినప్పటికీ మనం చిన్న చిన్న నియమాలను పాటించడం వల్ల మనకు గ్రహణం నుండి వచ్చే చెడు సూక్ష్మజీవులు అనేవి అంచుకు కూడా రావు. అయితే ఆ నియమాలు ఏంటి అంటే, ముఖ్యంగా గర్భిణీ స్త్రీలు వచ్చేసి బయటికి రాకూడదు అంతే. అలాగని చెప్పి వారు భయపడుతూ కూర్చోవడం అంత మంచిది కాదు. వారు ఖచ్చితంగా వారికి నచ్చిన దైవాన్ని ఆరాధిస్తూ వారికి నచ్చినటువంటి అంటే ఇష్ట దైవాన్ని ఆరాధించడం, మనసులో వారి యొక్క పారాయణం చేయడం చాలా శుభం. ఈ సంవత్సరంలో మొత్తం నాలుగు గ్రహణాలు ఉన్నవి. అందులో రెండు సూర్యగ్రహణాలు అయితే ఇంకో రెండు చంద్రగ్రహణాలు. అయితే మొన్న సూర్యగ్రహణం అమావాస్య రోజు అయిపోయింది. ఇప్పుడు మళ్ళీ మే ఐదో తారీఖున శుక్రవారం రోజున చంద్రగ్రహణం రానుంది. అయినప్పటికీ మన భారతదేశంలో ఈ గ్రహణాల యొక్క ప్రభావం అంతగా పడదు, మన భారతదేశంలో కనిపించదు. ఆందోళన చెందవలసిన అవసరం అయితే లేదు. అయితే ఈ pournami శుక్రవారంతో కలిసి రావడం వల్ల మనకు చాలా విశేషమైన రోజుగా పరిగణించబడింది. ఈ విశేషమైన రోజున మరి ఇంటి gummaniki ఏది కడితే లక్ష్మీదేవి మన ఇంట్లోకి వచ్చి స్థిర నివాసం చేస్తుందో ఈ వీడియోలో చాలా స్పష్టంగా తెలుసుకుందాం. మన అందరి ఇళ్లల్లో కూడా ప్రధాన ద్వారం అనేది ఎంతో ఇంపార్టెంట్. ఆ ప్రధాన ద్వారాన్ని మనం ఎంతో నీట్గా కూడా ఉంచుతూ ఉంటాము. మనం ప్రతి ఒక్కరం కూడా సింహద్వారానికి ఉండే గడప పైన లక్ష్మీదేవి కొలువై ఉంటుంది అని నమ్ముతూ ఉంటాము. అలానే ఆ సింహద్వారాన్ని నీటిగా ఉంచుకోవడానికి అందరం కూడా ప్రయత్నిస్తాము. చాలా శుభ్రంగా ఉంచుకొని లక్ష్మీదేవి యొక్క కరుణా కటాక్షాలను పొందాలి అని అనుకుంటాము. అంతేకాకుండా అమ్మవారిని ఇంట్లోకి ఆహ్వానించడానికి గడపకి పసుపుని రాసి కుంకుమ బొట్లను పెట్టి గడప దగ్గర సాయంత్రం సంధ్యాదీపాన్ని కూడా వెలిగిస్తూ ఉంటాము. అయితే మరీ ముఖ్యంగా పౌర్ణమి రోజుల్లో లక్ష్మీదేవి ఇంట్లోకి వస్తుంది అని, అది కూడా అర్ధరాత్రి సమయంలో ఇంట్లోకి వస్తుంది అని శాస్త్రం చెబుతుంది. అందువల్ల పౌర్ణమి రోజు ఖచ్చితంగా మన యొక్క సింహద్వారం అంటే ప్రధాన ద్వారం ఏదైతే ఉందో ఆ ద్వారాన్ని నీటిగా ఉంచుకోవాలి అని శాస్త్రం తెలియజేస్తుంది. అంతేకాకుండా ఆ యొక్క సింహద్వారానికి మనం సాయంకాలాన, ముఖ్యంగా పౌర్ణమి రోజు సాయంత్రం ఆరు దాటిన తర్వాత గడపని నీటిగా శుద్ధి చేసి గడప పైన పసుపుని రాసి కుంకుమ బొట్లను పెట్టి సంధ్యాదీపాన్ని వెలిగించడం వల్ల లక్ష్మీదేవి ఇంట్లోకి అడుగు పెడుతుంది అని శాస్త్రం చెబుతుంది. అంతేకాకుండా gummaniki ఈ ఒక్కటి కట్టడం వల్ల లక్ష్మీదేవి మరీ తొందరగా ఆకర్షితురాలు అవుతుంది అట. ఎందుకంటే మనం gummaniki కట్టేటివన్నీ కూడా లక్ష్మీప్రదం అయినటువంటివి, లక్ష్మీదేవికి ఎంతో ఇష్టమైనటువంటివి. అవి కట్టడం వల్ల లక్ష్మీదేవి చాలా తొందరగా మన ఇంట్లోకి ఆకర్షితురాలు అవుతుంది. అలాగని కేవలం gummaniki అది కట్టాము కదా, మరి లక్ష్మీదేవి ఎందుకు మా ఇంట్లోకి అడుగు పెట్టలేదు అని అనుకోవద్దు. ఒకవేళ మీకు అమ్మవారి యొక్క కటాక్షం లేకపోతే గనక మీరు కేవలం gummaniki అది కట్టడమే కాకుండా నలుగురికి మంచి చేయడం, అందరి ఆనందాన్ని మనం కోరుకోవటం, అంతేకాకుండా ఎవరిని అనవసరంగా బాధ పెట్టకుండా, భయపెట్టకుండా, కష్టపెట్టకుండా, మన మాటలతో కానీ మన చేతలతో కానీ ఇతరులు బాధపడకుండా చూసుకోవాలి. పేదవారికి తోచినంత సహాయాన్ని చేస్తూ ఉండాలి. పేదవారిని ఎప్పుడూ కూడా అమర్యాదగా మాట్లాడడం కానీ, తక్కువ రెస్పెక్ట్తో చూడడం కానీ, అంతేకాకుండా మనకు తెలుసో తెలియకో వారిని బాధ పెట్టడం కానీ చేస్తే అలాంటి చోటు లక్ష్మీదేవి అస్సలు నిలవదు. కాబట్టి ఎప్పుడూ కూడా అందరినీ సమాన భావంతో చూడాలి. అప్పుడే లక్ష్మీదేవి యొక్క పూర్తి కటాక్షాన్ని పొందగలుగుతాము. ఇక ఏమీ లేని పేదవారికి, ఆకలితో ఉన్నవారికి అన్నదానాన్ని చెయ్యాలి. ముఖ్యంగా వైశాఖ పౌర్ణమి రోజున ఏ చిన్న దానం చేసినా సరే కోటి రేట్ల ఫలితాన్ని పొందగలుగుతాము. అయితే ఈ వైశాఖ పౌర్ణమి రోజు సాయంత్రం ఆరు దాటిన తర్వాత gummaniki ఏది కట్టాలి అంటే, ముందుగా gummaniki కట్టడానికి కోసమని ఒక ఎరుపు రంగు వస్త్రాన్ని తీసుకోవాలి. ఆ వస్త్రం అనేది కొత్తది అయి ఉండాలి. తరువాత అందులో ఒక గుప్పెడు రాళ్ల ఉప్పుని వెయ్యాలి. అలానే ఒక ఐదు లవంగాలను కూడా వెయ్యాలి.
అలానే ఒక ఆరు మిరియాలను తీసుకొని అందులో వెయ్యాలి. ఈ లవంగాలు, మిరియాలు, యాలకులు, అలానే దొడ్డుప్పు అంటే అమ్మవారికి చాలా ఇష్టం. దాంతోపాటు ఒక ఐదు పసుపు రంగు గవ్వలను వేయాలి. గవ్వలలో రెండు రకాలు, ఒకటి పసుపు రంగు, రెండు నలుపు రంగు. కానీ ఈ పరిహారం కోసమని మనం పసుపు రంగు గవ్వలను మాత్రమే వాడాలి. అలానే ఒక ఐదు గోమతి చక్రాలు. ఇవి అంటే అమ్మవారికి చాలా ఇష్టం. ఎందుకంటే ఇవి సముద్రంలో దొరుకుతాయి. దొడ్డుప్పు అయినా, గవ్వలు అయినా, గోమతి చక్రాలు అయినా ఇవన్నీ కూడా సముద్రంలో దొరికేవి. సముద్రంలో దొరికేవన్నీ కూడా లక్ష్మీదేవికి అక్క చెల్లెళ్ళుగా చెప్పుకోబడతాయి. అందుకే అవంటే లక్ష్మీదేవికి చాలా ఇష్టం. అలానే చిటికెడు పసుపు, చిటికెడు కుంకుమను కూడా వెయ్యాలి. అలానే మీ దగ్గర ఉంటే ఒక చిటికెడు పచ్చ కర్పూరాన్ని కూడా వెయ్యండి. తరువాత అవన్నీ కలిపి ఒక మూటలాగా తయారు చేయండి. ఆ మూటను లక్ష్మీదేవి ఫోటో వద్ద ఉంచి ధూపాన్ని వేసి దీపాన్ని వెలిగించి నమస్కరించుకొని మీ సంకల్పాన్ని మనస్ఫూర్తిగా చెప్పుకొని పదకొండు సార్లు అష్టలక్ష్మి స్తోత్రాలను కానీ, మీకు ఏ స్తోత్రాలు రాకపోతే శ్రీమాత్రే నమః అని కానీ, లేదా మహాలక్ష్మీ నమః అని కానీ, లేదా అష్టలక్ష్మీ నమః అని కానీ పదకొండు సార్లు చెప్పుకోండి. ఇలా చెప్పుకొని మీ మనసులో ఉన్నటువంటి కోరిక అంటే మీ ఇంట్లో ఎలాంటి దుష్టశక్తి ఉండకుండా ఉండాలి అని, మీ ఇల్లు ఎప్పుడూ కూడా ఆనందంగా ఉండాలి అని, మీ ఇంట్లో ఉన్న వ్యక్తులు ఎప్పుడూ కూడా సంతోషంగా ఉండాలి అని, మీ మధ్య ఎప్పుడూ ప్రేమానురాగాలు అలానే ఉండాలి అని మీరు మనస్ఫూర్తిగా కోరుకోండి. ఆర్థిక సమస్యలు ఏవైనా ఉంటే అవన్నీ కూడా తొలగిపోవాలి అని మనస్ఫూర్తిగా సంకల్పించుకోండి. ఆర్థికంగా బాగా స్థిరపడాలి, ధనం బాగా కలిసి రావాలి, మేము ఏది పట్టినా బంగారంగా మారాలి అని మీరు మీ మనసులో చెప్పుకోండి. తర్వాత ఆ మూటను తీసుకొని వెళ్ళి మీ యొక్క సింహద్వారానికి బయట వైపున ఆ మూటను కట్టండి. అలా కట్టడం వల్ల లక్ష్మీదేవి అర్ధరాత్రి వేళ మీ ఇంట్లోకి అడుగుపెట్టి మీ సమస్యలు అన్నీ తీర్చి మీ ఇంట్లో మొత్తం బంగారుమయంగా మారుస్తుంది. ఈ వీడియో నచ్చితే ఒక లైక్ చేయండి.